Hello everyone, welcome to the Telugu Railways. ఈరోజు రైల్వే ఎంప్లాయీస్ ఇంటర్వ్యూలో భాగంగా మనం సీనియర్ సెక్షన్ ఇంజనీర్ మెకానికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సీనియర్ సెక్షన్ ఇంజనీర్ గారితో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఈ ఇంటర్వ్యూలో మీకు కావాల్సిన గైడెన్స్ మొత్తం A to Z competition కానుంచి సార్ రిటైర్మెంట్ వరకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. సో ఫస్ట్ మనతో పాటు ఉన్నారు ప్రసాద్ గారు. సో ప్రసాద్ గారితో మాట్లాడి మెకానికల్ డిపార్ట్మెంట్ గురించి అంతా క్లియర్గా తెలుసుకుందాం. సో ప్రసాద్ గారు చెప్పండి, ప్రజెంట్గా మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు దుర్గా ప్రసాద్, మాది ప్రకాశం జిల్లా చీరాల. నేను సౌత్ వెస్ట్రన్ రైల్వేలో క్యారేజ్ రిపేర్ వర్క్షాప్ మెకానికల్ డిపార్ట్మెంట్లో సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను.
సో ప్రసాద్ గారు చెప్పండి, మీరు రైల్వేలోని మా క్యారేజ్ అండ్ వ్యాగన్ మెకానికల్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు జాయిన్ అయ్యారు?
సార్, నేను 2016లో జూనియర్ ఇంజనీర్గా జాయిన్ అయ్యానండి. సేమ్ హుబ్లీ వర్క్షాప్లో నాకు పోస్టింగ్ ఇచ్చారు. 2016లో జాయిన్ అయ్యాను.
2016లో జాయిన్ అయ్యారు. ఓకేనండి. మీరు రైల్వేకి ప్రిపరేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? మీ రైల్వేకి రావాలని ఇంట్రెస్ట్ మీకు ఎలా కలిగింది?
యాక్చువల్గా నేను ఎంటెక్ జాయిన్ అయిన తర్వాత అండి, నాకు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ తెచ్చుకోవాల్సిన నెసెసిటీ ఉంది. అండ్ నాకు పర్సనల్గా అయితే ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలనే ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉందండి. ఆ టైంలో నేను ఏం నోటిఫికేషన్ పడకముందే కాలేజ్లో ఉన్నప్పుడే నేను అర్థమెటిక్, రీజనింగ్ అండ్ మా కోర్ టెక్నికల్ సబ్జెక్ట్స్ చదవటం స్టార్ట్ చేశాను నేను. ఆ టైంలోనే కొన్ని రోజులు చదివి ప్రిపరేషన్ అయిన తర్వాత లక్కీగా ఆర్ఆర్బి ఏఎల్పి మరియు జేఈకి రెండు ఒకేసారి 1 మంత్ గ్యాప్తో నోటిఫికేషన్స్ రిలీజ్ చేసిందండి. Then ఆ టైంలో నేను ఏఎల్పి ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి ఇనీషియల్గా.
ప్రసాద్ గారు చెప్పండి, నార్మల్గా మీరు సికింద్రాబాద్ జోన్ కాకుండా బెంగళూరు జోన్కి అప్లై చేయడానికి కారణం ఏంటి?
యాక్చువల్గా ఎప్పుడైతే ఏఎల్పి జేఈ నోటిఫికేషన్ పడ్డాయో అప్పుడు నేను ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, ఏఎల్పికి అయితే కొంచెం సౌత్ సెంట్రల్ రైల్వేలో అప్లై చేసినా కానీ మన ప్రిపరేషన్ సరిపోతుంది, కానీ జేఈకి అయితే మాత్రం బెంగళూరు జోన్లో కట్ ఆఫ్ తక్కువ ఉంటుందని చెప్పి చెప్పారు. సో అట్లీస్ట్ నాకు ఎనీవే ప్రిపరేషన్ టైం తక్కువ ఉంది కాబట్టి ఒక్క మార్క్ తగ్గినా నాకు చాలా యూస్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో ఏఎల్పికి సౌత్ సెంట్రల్ రైల్వే అప్లై చేసి జేఈకి మాత్రం బెంగళూరు అప్లై చేశానండి.
ఓకేనండి. మీ ఏఎల్పి ప్రిపరేషన్ గురించి చెప్తారా?
ఏఎల్పి చెప్పాను కదండి, ఇనీషియల్గా నేను arithmetic and reasoning plus technical subjects నేను ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉన్నాను.
ఓకే.
వన్స్ ఎప్పుడైతే నోటిఫికేషన్ పడిందో ఏఎల్పి సిలబస్ మొత్తం నేను తరోగా స్టడీ చేశానండి. స్టడీ చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, వీటితో పాటుగా మెకానికల్ ప్లస్ జనరల్ నాలెడ్జ్ ఈ రెండు సబ్జెక్టులు నేను పర్ఫెక్ట్ అయితే ఆల్మోస్ట్ ఏఎల్పి సెలెక్ట్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయని నాకు అర్థమైంది. సో ఎప్పుడైతే అలా అనిపించిందో వెంటనే నేను కాలేజీలో ఒక 1 మంత్ పర్మిషన్ తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోయానండి. హైదరాబాద్ 1 మంత్ నేను ఎవరికి మా ఫ్రెండ్స్తో ఎవరితో టచ్ లేకుండా ఒక అన్నోన్ హాస్టల్కి వెళ్ళిపోయి అక్కడే ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఒక ఇన్స్టిట్యూట్ ఉందండి, కోచింగ్ ఇన్స్టిట్యూట్ పేరు నైస్ ఇన్స్టిట్యూట్. ఆ ఇన్స్టిట్యూట్లో బేసిక్గా అయితే ఇన్స్టిట్యూట్లో ALP coaching ఒక 3 to 4 months ఉంటుంది, 15,000 ఛార్జ్ చేస్తారు. కానీ అప్పుడులో నాకు అంత టైము స్పెండ్ చేయలేను, అంత మనీ కూడా లేవు.
ఓకే.
సో ఆ ఉద్దేశంతో నేను ఇన్స్టిట్యూట్ వాళ్ళతో మాట్లాడుకున్నానండి. 1 మంత్ మాత్రం మెకానికల్ సబ్జెక్ట్స్ మాత్రమే వస్తాను, 5,000 మాత్రమే పే చేయగలను అని చెప్పి నేను వాళ్ళతో మాట్లాడుకున్నాను. వాళ్ళు కూడా అగ్రి అయ్యారు. సో నేను ఆ 1 మంత్ మెకానికల్ సబ్జెక్ట్స్ అక్కడ బాగా నేర్చుకున్నానండి నైస్ ఇన్స్టిట్యూట్లో.
సో ప్రసాద్ గారు చెప్పండి, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఎలా ప్రిపేర్ అయ్యారు?
నేను ఇంతకుముందు చెప్పినట్టుగానండి, అర్థమెటిక్ రీజనింగ్ నేను కాలేజీలో ఉన్నప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సో అర్థమెటిక్ సెక్షన్కి వచ్చేపాటికండి నేను బేసిక్గా కాన్సెప్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేశాను. నేను ప్రిపేర్ అయ్యే టైంలో కూడా ఏదైతే ఒక టాపిక్ ఉందో దాన్ని కాన్సెప్ట్స్ ఫస్ట్ తరోగా అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత ప్రాక్టీస్ క్వశ్చన్స్ సాల్వ్ చేసేవాడిని.
ఓకే ఓకే
ఓవరాల్గా ఆ టాపిక్ మొత్తం నాకు అర్థమైనంత వరకు ఒక సపరేట్గా షార్ట్ నోట్స్ రాసుకునేవాడిని. ఓకే, దీంతో పాటుగా నేను పాటించిన అందరికి ఉపయోగపడే ఒక టెక్నిక్ ఏంటంటే అండి, నేను ఫాలో అయింది మిస్టేక్స్ బుక్ అని ఒక చిన్న సపరేట్ నోట్బుక్ పెట్టుకున్నానండి. ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేసినా, మాక్ టెస్ట్ రాసినా, ప్రీవియస్ పేపర్స్ సాల్వ్ చేసినా కానీ ఆ సపోజ్ ఇప్పుడు ఒక 20 to 30 questions solve చేసాం. కామన్గా ఎవరికైనా 3-4 మిస్టేక్స్ జరుగుతుంటాయి.
అవును, ఖచ్చితంగా.
ఆ 3-4 మిస్టేక్స్ జరిగిన వాటిని ఈ మిస్టేక్స్ బుక్లో చిన్న నాకు అర్థమయ్యే భాషలో సింపుల్గా 2 లైన్స్లో ఎంటర్ చేసుకున్నాను. సపోజ్ సో అండ్ సో ప్రాబ్లంలో బ్రాకెట్ మిస్ అవుతుంది, సో అండ్ సో మోడల్లో మల్టిప్లికేషన్లో సో అండ్ సో ఇష్యూ వస్తుంది.
ఓకే,
ఇలా నేను త్రూఅవుట్ ప్రిపరేషన్ జర్నీలో నేను ఇలా మెయింటైన్ చేయడం వల్ల ఆ మిస్టేక్స్ బుక్ సపరేట్గా పెట్టుకునేవాడిని, బుక్లో పెట్టుకునేవాడిని.
అంటే నెగిటివ్స్ సపరేట్గా ఒక బుక్లో రాసుకున్నారు. ఓకే.
ఎప్పుడైతే నేను సిన్సియర్గా మాక్ టెస్ట్ రాద్దాం అనుకున్నా, ఈవెన్ ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళే ముందైనా కానీ ఆ మిస్టేక్స్ బుక్ని 10 to 15 minutes just చూసుకునేవాడిని, అంతేనండి. సో that ఇక్కడ ఏదైతే ఆల్రెడీ మనం చేసిన మిస్టేక్స్ అన్నీ ఎగ్జామ్ హాల్లో కానీ మాక్ టెస్ట్లో కానీ రిపీట్ అయ్యాయి కాదు. సో that నాకు యాక్యురసీ చాలా పెరిగిందండి. సో అర్థమెటిక్ సెక్షన్కి మాత్రం ఇది అందరూ ఫాలో అయితే చాలా బెనిఫిట్ ఉంటుందండి. సో ఈ ప్రాసెస్ నేను ఫాలో అయ్యాను.
అంటే మిస్టేక్ బుక్స్ అంటే మిస్టేక్స్ మనం ఒక బుక్లో సపరేట్గా రాసుకోవటం వల్ల మన మిస్టేక్స్ అన్నింటినీ కవర్ చేసుకోవచ్చు, అర్థమెటిక్ ఫాస్ట్గా చేయగలం అంటారు.
చేయగలుగుతారు. అవును.
ఓకేనండి. మరి జనరల్ స్టడీస్కి ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు? ఏ బుక్ ప్రిపేర్ అయ్యారు?
యాక్చువల్గా జనరల్ స్టడీస్ కోచింగ్ తీసుకోవడానికి నాకు అంత టైం కూడా లేదండి అప్పుడున్న పరిస్థితుల్లో.
ఓకే,
సో నేను నా ఫ్రెండ్స్ ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే హైటెక్ విజయరహస్యం అనే ఒక బుక్ ఉందని.
అవును,
నేను బేసిక్గా 10th class వరకు గవర్నమెంట్ స్కూల్ తెలుగు మీడియంలోనే చదివాను. సో నేను అందుకే ఆ బుక్ తెచ్చుకొని రోజుకి 2 to 3 chapters రోజు ఈవినింగ్ టైంలో కాన్సన్ట్రేటెడ్గా కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ నేను 2-3 చాప్టర్స్ కవర్ చేసి దానికి అవసరమైతే ఖచ్చితంగా షార్ట్ నోట్స్ రాసుకునేవాడిని నేను. వాటిని ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్లో మళ్ళీ రివిజన్ కూడా చేసేవాడిని. సో that నేను almost history, geography, biology, physics, chemistry అన్నీ దాదాపు హైటెక్ విజయరహస్యంలోనే కవర్ చేశానండి.
హైటెక్ నుంచి. ఓకే ఓకే,
అదే నాకు సరిపోయింది. అండ్ ఆ రైల్వే ఎగ్జామ్స్లో అన్నిటికంటే దానికంటే కొంచెం ఇంకా ఇంపార్టెంట్ అయినది కరెంట్ అఫైర్స్ అండి.
అవును.
దానికోసం అప్పట్లో నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు ఉన్నది గ్రేట్ అంబిషన్స్ అనే బ్యాంకింగ్ వెబ్సైట్ అండి. దాంట్లో ఎవ్రీ 1 మంత్కి, 3 మంత్స్కి, 6 మంత్స్కి, 1 ఇయర్కి ఇలా Current affairs PDFs పెట్టేవాళ్ళు.
Current. ఓకే.
నేను అది వాటిని డౌన్లోడ్ చేసుకొని ఒక్క బిట్ కూడా మిస్ అవ్వకుండా అన్నీ తరోగా ప్రిపేర్ అయ్యామండి. సో that నేను ఏఎల్పి ఎగ్జామ్లోను జేఈ ఎగ్జామ్లోను రెండు ఎగ్జామ్స్లోను అయ్యే బిట్స్ చాలా యాక్యురేట్ సేమ్ బిట్స్ రిపీట్ అయినాయి, నేను ఎక్కువ స్కోర్ చేసుకోగలిగాను. అంతే.
సో ఈ విధంగా మీరు జనరల్ స్టడీస్కి ఒక స్ట్రాటజీ, తర్వాత అర్థమెటిక్ ఒక స్ట్రాటజీ ఫాలో అయ్యారు.
అవును.
ఏఎల్పి ఎగ్జాము ఎలా రాశారండి, ఎలా ప్రిపేర్ అయ్యి మీరు?
నేను సేమ్ నా ప్లాన్ ప్రకారమే నేను మొత్తం సిలబస్ కవర్ చేసుకున్నానండి.
ఓకే.
ఏఎల్పి ఎగ్జామ్ అటెంప్ట్ చేశాను. నేను ఎగ్జామ్ రాసిన తర్వాత పర్వాలేదు, బాగానే రాశానని అనిపించిందండి.
చెప్పండి ప్రసాద్ గారు, ఏఎల్పి మరియు జేఈ రెండు నోటిఫికేషన్ ఒకేసారి వచ్చింది అని చెప్పున్నారు.
అవును.
సో వాటికి సమయం కూడా చాలా తక్కువ ఉందనుకుంటా మీకు ఏఎల్పి తర్వాత జేఈకి.
అవునండి. అవునండి. అవును.
సో జేఈకి ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు జూనియర్ ఇంజనీర్కి?
యాక్చువల్గా అప్పుడు ఏఎల్పికి జేఈ ఎగ్జామ్కి కేవలం ఒక్క నెల మాత్రమే టైం ఉందండి. ఆ ఒక్క నెలలో నేను ప్రిపేర్ అవ్వాలి, జేఈ క్రాక్ చేయాలి, అది నా టార్గెట్.
అవును.
సో లక్కీగా నేను కాలేజ్లో అగైన్ పర్మిషన్ తీసుకోగలిగాను 1 మంత్. Then Hyderabad వచ్చేసాను. అప్పటికే నాకు ఏఎల్పి కోచింగ్లో పరిచయం ఉన్న లోకో పైలట్ సందీప్ అనే అతనితో అతని రూమ్లో ఒక 1 మంత్ పాటు నేను కంప్లీట్ జేఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. ఆ 1 మంత్ ప్రిపరేషన్లో 15 డేస్ ఏమో నేను ఆల్రెడీ జేఈ సిలబస్ కూడా స్టడీ చేసి అందులో ఏ ఏరియాస్కి ఎక్కువ వెయిటేజ్ వస్తుందో షార్ట్ లిస్ట్ చేసుకొని ఆ ఏరియాస్ మొత్తం ఒక 15 డేస్ సీరియస్గా ప్రిపేర్ అయ్యి నోట్స్ రాసుకున్నానండి. ఆ తర్వాత మిగిలిన 15 డేస్లో కంప్లీట్గా డైలీ ఒక మాక్ టెస్ట్, ఆ మాక్ టెస్ట్ కూడా Kiran Prakashan RRB JE previous year question paper తీసుకున్నానండి. డైలీ 2 అవర్స్ సిన్సియర్గా కూర్చోవటం, ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవటం, కంప్లీట్గా 2 అవర్స్ డెడికేటెడ్గా ఫైనల్ ఎగ్జామ్ ఎలా రాస్తామో అలానే నేను 15 రోజులు 15 టెస్టులు రాశానండి. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ ఒక 1 అవర్ పాటు రాసిన దాన్ని అనలైజ్ చేసేవాడిని అండి.
ఓకే,
నేను ఏ ఏరియాలో తప్పులు చేస్తున్నాను, ఏ ఏరియాలో వీక్ ఉన్నాను, అలా లిస్ట్ అవుట్ చేసుకొని ఆ వీక్ ఉన్న ఏరియాస్లో ఎక్కువ వెయిటేజ్ దేనికి వస్తుంది, ప్రీవియస్ క్వశ్చన్స్ చూస్తే మనకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది. అవునండి.
ఆ వెయిటేజ్ ద్వారా వీటిలో ఎక్కువ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్ టాపిక్స్ని టార్గెట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ సెషన్లో ఆ టాపిక్స్ని ప్రిపేర్ అయ్యేవాడిని. సో ఆ విధంగా ఆ 15 డేస్ మార్నింగ్ ఏమో వీక్ ఉన్న ఏరియాస్ మీద కాన్సన్ట్రేట్ చేయటం, ఈవినింగ్ ఏమో ఎగ్జామ్ రాయటం, then దాని మీద అనలైజ్ చేసుకోవటం. ఈ టోటల్ ఈ 15 డేస్, ఇది 15 డేస్ నేను వీక్ ఉన్న ఆల్రెడీ చెప్పినట్లు వీక్ ఉన్న ఏరియాస్ కవర్ చేశాను. టోటల్గా 30 డేస్ ప్రిపేర్ అయ్యానండి. ఆ 30 డేస్లో నేను కేవలం అక్కడ పబ్లిక్ లైబ్రరీ ఉండేదండి. సో అక్కడ డైలీ మార్నింగ్ 7-8 ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోవటం, ఈవినింగ్ 5 to 6 వరకు అక్కడే ఉండేవాడిని.
ఓకే
సో ఇదే షెడ్యూల్ని మ్యాక్సిమం డీవియేషన్స్ లేకుండా ఉండడానికి నేను ట్రై చేసి ఇట్లా నా జేఈ ప్రిపరేషన్ కంప్లీట్ చేసి ఎగ్జామ్ అటెంప్ట్ చేశానండి.
ఓకే. ఎగ్జామ్ ఏ విధంగా రాశారు జేఈ? మరి ఈ 1 మంత్ ప్రిపరేషనే మీకు ఎగ్జామ్లో ఏ విధంగా ఉపయోగపడింది?
యాక్చువల్గా ఈ 1 మంత్ ప్రిపేర్ అయిన తర్వాత అండి, ఎగ్జామ్ బెంగళూరులో ఉంది, నేను వచ్చి రాశాను. ఎగ్జామ్ రాసిన తర్వాత నేను కరెక్ట్ అనుకున్న అన్నీ చూసుకున్న తర్వాత నాకు ఆల్మోస్ట్ 90 దగ్గర దగ్గరగా 90 అట్లా వస్తుందండి స్కోర్.
ఓకే.
సో then మా ఫ్రెండ్స్ని అడిగితే మీకు ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు.
150కి 90.
150కి 90 మార్క్స్ అండి.
Okay, right.
Then తర్వాత అట్లా ఎంక్వైరీ చేసుకున్నాక ఇంకా వదిలేశాను. Then ఫైనల్గా నేను రిజల్ట్స్ వచ్చినాయండి, ఆ రోజు రానే వచ్చింది. Then ALP South Central Railway Vijayawada డివిజన్కి సెలెక్ట్ అయ్యాను.
ఓకే.
Then select అయిన తర్వాత ఈటీటీసీ విజయవాడలో ట్రైనింగ్ స్టార్ట్ అయిందండి. అక్కడ ట్రైనింగ్ జాయిన్ అయ్యాను. ట్రైనింగ్ జాయిన్ అయ్యి కేవలం ఒక 2 మంత్స్ ట్రైనింగ్లో ఉన్నానండి. 2 మంత్స్ కంప్లీట్ అయింది అంతే. Then అప్పటికే జేఈ రిజల్ట్స్ అనౌన్స్ చేశారు.
ఓకే.
లక్కీగా నాకు జేఈ కూడా సెలెక్ట్ అయ్యాను, కాల్ లెటర్ వచ్చింది.
జేఈ కూడా. ఓకే.
Then తర్వాత నేను జేఈ మార్క్స్ గురించి కూడా ఆర్టీఐ అప్లై చేశానండి. అందులో కూడా ఎగ్జాక్ట్గా 90 మార్క్స్ వచ్చినాయండి.
ఓకే. 150కి
150కి 90 మార్క్స్ వచ్చినాయి, నాకు సెలక్షన్ వచ్చిందండి.
అంటే ఒక 60% వస్తే ఆ టైంలో పోస్ట్ వచ్చింది.
60% వస్తే పోస్టింగ్ వచ్చిందండి,
ఓకేనండి. ఫస్ట్ ఏఎల్పిగా సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్లో ఉన్నప్పుడు మీకు సెకండ్ జాబ్గా జేఈగా వచ్చింది.
జేఈ వచ్చిందండి.
సో ఏఎల్పి కంటే జేఈ గ్రేడ్ పే కూడా ఎక్కువ కొంచెం ఒక.
అన్ని బెనిఫిట్స్, పీస్ఫుల్ లైఫ్ ఉంటుందనే ఉద్దేశంతో నేను ఆ ఏఎల్పిని వదిలేసి జేఈగా వచ్చి జాయిన్ అయ్యానండి సౌత్ వెస్ట్రన్ రైల్వేలో.
అవును, సౌత్ సెంట్రల్లో ఏఎల్పి వదిలేసి ట్రైనింగ్లోని మిడిల్లోని మీరు డ్రాప్ అయ్యి.
సౌత్ వెస్ట్రన్ రైల్వేలో జేఈగా వచ్చి జాయిన్ అయిపోయానండి.
సో ప్రసాద్ గారు చెప్పండి, మీరు జేఈగా ఎప్పుడు జాయిన్ అయ్యారు సౌత్ వెస్టర్న్ రైల్వేలో?
సౌత్ వెస్ట్రన్ రైల్వేలో నేను 2017 స్టార్టింగ్లో ఏప్రిల్ మంత్లో జాయిన్ అయ్యానండి ట్రైనింగ్లో. యాక్చువల్గా జేఈ ట్రైనింగ్ 1 ఇయర్ పాటు ఉంటుందండి, కంప్లీట్ 1 ఇయర్ ఉంటుంది. ఆ 1 ఇయర్ మీకు training supervisor training centre STC అంటారు. ఇది ప్రతి జోన్లో ఒక్కొక్కటి ఉంటుందండి. ఇక్కడ సౌత్ వెస్ట్రన్ రైల్వేలో అయితే బెంగళూరులో ఉంది, సౌత్ సెంట్రల్ రైల్వేలో అయితే సికింద్రాబాద్లో ఉందండి.
ఓకే. అవును.
ఎక్కడ స్టూడెంట్స్ అక్కడ పంపిస్తారు. మీ 1 ఇయర్ పాటు ఎవరైతే కొత్తగా జాయిన్ అయిన జేఈ ట్రైనీస్ ఉంటారో కంప్లీట్గా 1 ఇయర్ పాటు ఆ ఎస్టీసీ అండర్లోనే ఉంటారండి. ఇంకా ట్రైనింగ్ విషయానికి వస్తే 6 మంత్స్ క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఉంటుందండి, 6 మంత్స్ ఫీల్డ్ ట్రైనింగ్ ఉంటుందండి, ఎస్పెషల్లీ మెకానికల్ జేఈస్కి.
Okay.
So ఈ 6 మంత్స్ క్లాస్ రూమ్ ట్రైనింగ్లో మీకు రైల్వే రిలేటెడ్ మెకానికల్ కంప్లీట్ సబ్జెక్ట్తో పాటుగా మీకు ఎంప్లాయీస్ వెల్ఫేర్ రిలేటెడ్గా leave rules, pass rules, quarters ఇట్లాంటివన్నీ కవర్ చేస్తారండి. ఏ Facilities ఎవరెవరికి ఎలిజిబుల్ ఉంటాయి మొత్తము సిలబస్ మొత్తం కవర్ చేస్తారు క్లాస్ రూమ్ ట్రైనింగ్లో.
Okay. Class room syllabus.
ఇంకా ఫీల్డ్ ట్రైనింగ్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుందండి. మీరు చాలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
Okay.
మీరు ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియా చాలా ప్లేసెస్ ఫ్రీగా గవర్నమెంట్ మనీతో సెకండ్ ఏసీలో ఫ్రీగా ట్రావెల్ చేస్తూ మీరు మొత్తం కవర్ చేయొచ్చు. మేము మా విషయానికి వస్తే మేము మా ట్రైనింగ్లో ఆర్సిఎఫ్ పంజాబ్ చూసాము, ఆర్డిఎస్ఓ లక్నో చూసాము, డిఎల్డబ్ల్యూ కాశీ వారణాసిలో కవర్ చేసాము.
Okay. అవును. అవును.
దాంతోపాటుగా అక్కడ Amritsar golden temple, then India Pakistan Wagah border, then Jalandhar city, Delhi, Qutub Minar, ఇలా నార్త్ ఇండియాలో చాలా ప్లేసెస్ కవర్ చేసామండి. And with free accommodation, free travel. Then South India విషయానికి వస్తే సౌత్ ఇండియాలో కూడా మేము తమిళనాడులో Tiruchirappalli workshop, then integral coach factory Chennai, then railway factory Bengaluru and Mysore, Hubli workshop, ఇలా చాలా ప్లేసెస్ కవర్ చేసామండి. సో ట్రైనింగ్ చెప్తున్నాను కానీ చాలా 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 హ్యాపీగా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు మీరు. వీటితో పాటు మీకు ట్రైనింగ్లో అన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ మీరు డైలీ ఆడుకోవచ్చు. Only class room free training ఉంటుంది, ఏమీ మీకేం ప్రెషర్ ఉండదు, ఏముండదు.
ఎగ్జామ్ కూడా మీరు ఈజీగా పాస్ అయిపోవచ్చు.
ఓకే, ట్రైనింగ్ తర్వాత ఫైనల్ ఎగ్జామ్ ఉంటుందండి, దాంట్లో ఫెయిల్ చేయడానికి ఛాన్సెస్ ఉందా?
ఛాన్సెస్ 99% ఉండవండి. ఎందుకంటే మ్యాక్సిమం వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి దాని మీదే క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి 99.99% పాస్ చేస్తారండి.
ఓకే
ఒకవేళ పొరపాటున మీకు ఏమన్నా హెల్త్ ప్రాబ్లం వల్ల మీరు ఒకవేళ ఫెయిల్ అయినా మళ్ళీ మీకు ఇంకొక ఆపర్చునిటీ ఇస్తారండి.
ఓకే, సెకండ్ టైం కూడా ఇస్తారు.
దాంట్లో అయినా వాళ్ళు ఎంకరేజ్ చేసి మిమ్మల్ని పాస్ చేస్తారు. ఇప్పటిదాకా ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ చాలా చాలా తక్కువ అండి, ఎవరు లేరు ఆల్మోస్ట్.
ఎవరు అంటే నార్మల్గా జేఈ ట్రైనింగ్, ఫీల్డ్ ట్రైనింగ్ అంటే అన్ని వర్క్షాప్ ఇండియాలోనే ఉన్న మ్యాక్సిమం వర్క్షాప్ అన్నిటికీ మీకు ఫీల్డ్ ట్రైనింగ్ కోసం తీసుకెళ్తారు.
అన్నీ అని కాదండి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క వర్క్షాప్ కవర్ చేయాలి.
Major. Okay
wagon అయితే ఒకటి, క్యారేజ్ అయితే ఒకటి, ప్రొడక్షన్ యూనిట్స్ అన్నీ ఎక్కడెక్కడ కోచ్లు మ్యానుఫ్యాక్చర్ తయారు చేస్తారు, engines manufacturing ఎక్కడ జరుగుతుంది, అసలు ఈ మొత్తానికి రైల్వేకి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుంది, అలా ఒక్కొక్క యూనిట్లో 1 week, 2 weeks, 3 weeks దాని ఇంపార్టెన్స్ని బట్టి అన్నీ కవర్ చేస్తారండి.
okay okay okay, ఇట్లా
సో ఆ కరికులంలో పార్ట్గానే మీరు అన్ని ప్లేసెస్ కవర్ చేయడానికి అవకాశం దొరుకుతుంది.
కవర్ చేయాలి. ఓకేనండి.
అదే
సో జేఈగా మీరు జాయిన్ అయ్యారు, ట్రైనింగ్లో ఉన్నారు. ట్రైనింగ్లో జేఈకి శాలరీ గురించి చెప్పండి.
ట్రైనింగ్లో బేసిక్గా జేఈకి బేసిక్ ప్లస్ డిఏ వస్తుందండి.
ఓకే,
బేసిక్ వచ్చేసి 35,400, డిఏ అప్పుడున్న అమౌంట్ వస్తుందండి.
అవునండి.
మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడు మాకు 36,000, 37,000 అలా వచ్చేదండి.
ఓకే,
ఇప్పుడు మీరు జాయిన్ అయితే 45,000 మినిమం వస్తుందండి. ఇప్పుడు ఎనీవే నోటిఫికేషన్ లేదు కాబట్టి నోటిఫికేషన్ వచ్చి మీరు జాయిన్ అయ్యేటప్పటికి మీకు ట్రైనింగ్లో కనీసం ఒక 50,000 తీసుకునే అవకాశం అయితే ఉందండి.
ఓకే, జేఈగా జాయిన్ అయితే దాదాపు
సో మీరు బెనిఫిట్స్ విషయంలో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో నేను యాస్పిరెంట్స్కి సజెస్ట్ చేసేదంటే మీరు కంప్లీట్ ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. వన్స్ మీరు సెలెక్ట్ అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఓకే, నార్మల్గా జేఈకి జాయిన్ అయితే ట్రైనింగ్లోనే ఒక 50,000 వరకు వస్తుందని వచ్చే ఛాన్సెస్ ఉందండి.
వస్తుంది.
సో ప్రసాద్ గారు చెప్పండి, చాలామందికి జేఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు మనం అప్లికేషన్ ఆన్లైన్లో ఫిల్ చేసేటప్పుడే ఇవ్వాలి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది.
అవునవునండి, వస్తుంది. అవునవును.
చాలామంది ఆ అవగాహన లేకుండా అంటే ఏదో జేఈస్లో ఇష్టం వచ్చినట్టు ఇస్తూ ఉంటారు. సో మీకున్న ఎక్స్పీరియన్స్తో నార్మల్గా రైల్వేలోని ఆర్ఆర్బీలోని జేఈ పోస్ట్లో ఏ జేఈ బెస్ట్ అంటారు, మీకున్న ఆర్డర్ ప్రకారం చెప్పండి.
యాక్చువల్గా జేఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత అందులో ఎక్కువ పోస్టులు JE mechanical and JE civil వాళ్ళయే ఉంటాయండి, పీవే వాళ్ళయే ఉంటాయి.
అదే పర్మనెంట్వి. ఓకేనండి.
సో అందులో మెకానికల్ మేజర్ డిపార్ట్మెంట్ కాబట్టి దాని పోస్ట్ ప్రిఫరెన్స్ నేను చెప్తానండి. ఎనీవే నేను మెకానికల్ డిపార్ట్మెంట్ జేఈగా ఎస్ఎస్సిగా పనిచేస్తున్నాను కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఎప్పుడైనా కానీ డిజైన్ అండ్ డ్రాయింగ్ పెట్టుకోండి. ఎందుకంటే అది ఆఫీస్ పోస్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు లక్కీగా హెడ్ క్వార్టర్స్లో పోస్టింగ్ వస్తే మీ ఓన్లీ సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్లో ఓన్లీ వీక్లీ 5 days మాత్రమే వర్క్ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా మీకు అన్ని ఫెస్టివల్స్కి హాలిడేస్ అండ్ ఆల్మోస్ట్ అన్ని హాలిడేస్ మీకు వస్తాయండి.
అండ్ వేరే చోట పోస్టింగ్ వచ్చినా కానీ మీకు fixed holidays and complete office work ప్రొఫెషనల్గా ఉంటుందండి.
ఓకే. దాని తర్వాత
then దాని తర్వాత బెటర్ వర్క్షాప్స్ పెట్టుకోండి. క్యారేజ్ రిపేర్ వర్క్షాప్స్ ఉంటాయి, ఆ వర్క్షాప్స్ పెట్టుకోండి. ఇక్కడ కూడా మీకు ఫిక్స్డ్గా సండే సండే హాలిడే ఉంటుంది. ప్రతి ఫెస్టివల్కి కూడా మీకు హాలిడేస్ వస్తాయి. So better first design and drawing, then carriage repair workshops, then wagon workshops, then దాని తర్వాత స్టెప్కి వచ్చేప్పటికి డీజిల్ షెడ్స్ ఉంటాయండి, డీజిల్ లోకో షెడ్స్ అక్కడ పెట్టుకోండి నెక్స్ట్ ఆప్షన్.
లోకోషెడ్.
అక్కడ ఏంటంటే మీరు ఒకే ప్లేస్లో ఉంటారు, బట్ అక్కడ కంటిన్యూస్గా ఉంటుంది roster. But when compare to open లైన్తో compare చేసుకుంటే కొంచెం బెటర్ అండి. దాని తర్వాత లాస్ట్ ఆప్షన్గా సిఎన్డబ్ల్యూ పెట్టుకోండి. ఇది మీరు ఫాలో అవ్వాల్సిన పోస్ట్ ప్రిఫరెన్స్ అండి. అండ్ ఈ మధ్యలో మీకేమన్నా మీరు ఉండే లొకేషన్ బట్టి ప్రొడక్షన్ యూనిట్స్ కూడా ఉంటాయండి. అది మీకు ఒకవేళ దగ్గర, సపోజ్ ఇప్పుడు బెంగళూరులో రైల్వే ఫ్యాక్టరీ ఉంది, చెన్నైలో అయితే integral coach factory ఉంది.
అవునండి. అవునండి. Coach factory Perambur.
ఒకవేళ అది మీ ఊరికి దగ్గరగా ఉందనుకోండి, అది మీరు సెకండ్ ఆర్ థర్డ్ ఆప్షన్స్లో పెట్టుకోవచ్చండి. అందులో కూడా మీకు ఇవన్నీ ఉంటాయి అండ్ మీ ఊరికి దగ్గరలో ఉంటారు, మీరు అక్కడే వర్క్ చేసుకోవచ్చు.
Okay.
అది కూడా మీకు ఒక ఆపర్చునిటీ. ఒకవేళ ప్రొడక్షన్ యూనిట్ మీకు ఎక్కడా దగ్గర లేకపోతే then నేను ఇంతకుముందు చెప్పిన ఆర్డర్ పెట్టుకుంటే మీకు అందరికీ బెనిఫిట్ అవుతుందండి.
సో మీరు సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నారు. పోస్టింగ్ ఎలా ఇచ్చున్నారు?
నాకు పోస్టింగు యాక్చువల్గా మనం కాల్ లెటర్ వస్తుంది కదండి, నాకు దాంట్లోనే మెన్షన్ చేశారు హుబ్లీ వర్క్షాప్ అని. సో నేను ఫస్ట్ హుబ్లీ వర్క్షాప్కి వచ్చి ఇక్కడ పర్సనల్ ఆఫీస్లో నేను రిపోర్ట్ చేసిన తర్వాతే వాళ్ళు నన్ను బెంగళూరు ట్రైనింగ్ పంపించారండి.
ఓకే.
బెంగళూరులో 1 year training complete అయిన తర్వాత మళ్ళీ వర్క్షాప్లోనే పోస్టింగ్ ఇచ్చారండి. సో మనకి కాల్ లెటర్లోనే దాదాపు మనకి పోస్టింగ్ తెలిసిపోతుంది ఎక్కడ అనేది.
జేఈ అవును.
సో నాకు సేమ్ అదే యూనిట్లో హుబ్లీ వర్క్షాప్లో పోస్టింగ్ ఇచ్చారండి. సో హుబ్లీ వర్క్షాప్లో నేను 2018 ఏప్రిల్లో వచ్చి నేను జేఈగా జాయిన్ అయ్యి డ్యూటీస్ చేశానండి.
సో ప్రసాద్ గారు చెప్పండి, ఒకవేళ జేఈగా మీరు జూనియర్ ఇంజనీర్గా మెకానికల్ డిపార్ట్మెంట్లో వర్క్షాప్లో కదా జాయిన్ అయింది, ఈ వర్క్షాప్లో జేఈ యొక్క డ్యూటీస్, జాబ్ ప్రొఫైల్ గురించి చెప్పండి.
అవునండి. వర్క్షాప్లో అండి మేజర్ డ్యూటీ వచ్చేసరికి ఇది క్యారేజ్ రిపేర్ వర్క్షాప్ అండి. నార్మల్ భాషలో క్యారేజ్ అంటే మామూలుగా మనం తిరిగే ఏసీ నాన్ ఏసీ కోచ్ అని అర్థం, పాసింజర్స్ తిరిగే ట్రైన్స్ అని.
ప్యాసింజర్స్ ట్రైన్స్. ఓకే. అవును.
సో దాటికి మేజర్ మెయింటెనెన్స్ చేస్తారండి. మేజర్ మెయింటెనెన్స్ అంటే ప్రతి కోచ్ ఎవ్రీ 18 మంత్స్కి వర్క్షాప్ లోపలికి రావాలి. ప్రతి 1.5 సంవత్సరంకి అది కోచ్ లోపలికి రావాలి. అక్కడ మనకి గైడ్ లైన్స్ ప్రకారం దానికి ఏమేమి అటెండ్ అవ్వాలో మొత్తం అటెండ్ అయ్యి ఒకసారి వర్క్షాప్ నుంచి అది బయటికి వెళ్తే మళ్ళీ 1.5 ఇయర్ పాటు అది వర్క్షాప్ లోపలికి రాదండి. సో ఇక్కడ వర్క్షాప్లో వన్స్ కోచ్ ఎంటర్ అయిన తర్వాత దాని వర్క్షాప్లో ఒక 20 సెక్షన్లు ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్.
ఓకే.
ప్రతి పార్ట్ డిస్మాంటిల్ చేసేస్తారు. Wheels wheels, springs springs, seats seats, అట్లా ప్రతి పార్ట్ డివైడ్ చేసేస్తారు.
కోచ్ని మొత్తం అంటే కోచింగ్ ఉన్న బాక్స్ని మొత్తాన్ని డిస్పాండ్.
కోచ్ మొత్తాన్ని మొత్తం డిస్మాంటిల్ చేసేసి ఏ సెక్షన్ ఆ సెక్షన్కి పంపించేస్తారండి.
ఓకే ఓకే
ఆ పర్టికులర్ సెక్షన్ యొక్క senior section engineer, junior engineer plus అక్కడ వర్క్ చేసే టెక్నీషియన్స్, హెల్పర్స్ సాయంతో అక్కడ ఆ పార్ట్ని పర్ఫెక్ట్గా ఉందా లేదా, దానికి పర్టికులర్ టెస్ట్స్ ఏమేమి ఉంటాయో అన్ని టెస్టులు చేసి అది అంతా ఓకే అనుకుంటే మళ్ళీ అదే కోచ్కి ఫిట్ చేసి పంపిస్తారండి బయటకు ఆ కోచ్ని.
ఓకే. అంటే దాన్ని టెస్ట్ చేసి ఇంకొక 1.5 ఇయర్ అది నడుస్తుందో లేదో, ఫిట్ ఉందా లేదా మీకు సర్టిఫై చేయాలి.
సర్టిఫై చేస్తాం. ఒక్కసారి అది సర్టిఫై చేసి వర్క్షాప్ నుంచి బయటికి వెళ్ళిందంటే అది ఇంకొక 1.5 ఇయర్ వరకు మ్యాక్సిమం ఏ ప్రాబ్లం రాకూడదండి.
ఓకేనండి.
అది మేజర్ వర్క్షాప్ యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ వర్క్ అదండి.
సో ఇప్పటివరకు మీరు వర్క్షాప్లో ఏం జరుగుతుంది, వర్క్ ఏం జరుగుతుందని చెప్పున్నారు. దీంట్లో జూనియర్ ఇంజనీర్గా జేఈగా మీరు జాయిన్ అయ్యారు. సో మీ వర్క్ ఎలా ఉంటుంది దీంట్లో?
యాక్చువల్గా వర్క్షాప్లో ఒక JE రోల్ ఏంటంటే ఒక పర్టికులర్ సెక్షన్ అలాట్ చేస్తారు. ఆ పర్టికులర్ సెక్షన్లో ఇప్పుడు ప్రజెంట్ నేను స్ప్రింగ్ షాప్లో ఉన్నానండి.
ఓకే.
స్ప్రింగ్స్ పెద్ద పెద్ద స్ప్రింగ్స్ ఉంటాయి.
అవును అవునండి.
వాటికి RDSO guidelines ఇస్తుందండి రైల్వే బోర్డు. సో ఆ గైడ్లైన్స్ ప్రకారం మేము డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్ చేస్తామండి. మా దగ్గర క్రోర్స్ ఆఫ్ రూపీస్ వాల్యూ చేసే మెషిన్స్ ఉంటాయి. దాంతోపాటు ఒక 30-40 members technicians plus helpers ఉంటారండి. ఈ మ్యాన్ పవర్ని యూజ్ చేసుకొని ఆ ప్రొసీజర్ ప్రకారం ఆ పర్టికులర్ పార్ట్ అంతా పర్ఫెక్ట్ ఉందో లేదో సర్టిఫై చేయాల్సిన రోల్ ఒక జేఈది ఉంటుందండి. సో ఎలా వర్క్ ఎవరెవరికి ఏం అలాట్ చేయాలి, ఎవరెవరు లీవ్లో ఉన్నారు, ఈరోజు ఎంత వర్క్ వచ్చింది, ఈ మ్యాన్ పవర్లో ఎవరు ఆ వర్క్కి సెట్ అవుతారు, సూటబిలిటీ చెక్ చేసుకొని వర్క్ అలాట్మెంట్ చేసుకొని కంప్లీట్గా ఆ పనిని ఫినిష్ చేయటంలో జేఈది ఇంపార్టెంట్ రోల్ ఉంటుందండి.
నార్మల్గా మీ కంట్రోల్లో అంటే టెక్నీషియన్స్, హెల్పర్స్ కంట్రోల్లో ఉంటారు మీ కింద.
కంట్రోల్లో ఉంటారండి. అవునండి,
వాళ్ళకి వర్క్ అలాట్మెంట్ చేయడం ఇలాంటివే ఉంటాయి మ్యాక్సిమం.
ఉంటాయి మ్యాక్సిమం అలాంటివే ఉంటాయండి. జస్ట్ కొంచెం రికార్డ్ మెయింటెనెన్స్ ఉంటుంది అంతే.
ఓకే, కొంచెం సూపర్వైజర్ డ్యూటీసే ఉంటాయి మ్యాక్సిమం.
యాక్చువల్గా రైల్వేలో జేఈ, ఎస్ఎస్సి ఇద్దరిని సూపర్వైజర్స్ అంటారండి.
సూపర్వైజర్
సో అందుకే ఆ ట్రైనింగ్ సెంటర్ని కూడా సూపర్వైజర్ ట్రైనింగ్ సెంటర్ అంటారు.
ట్రైనింగ్ సెంటర్. ఓకేనండి. ఇప్పుడు ఒకవేళ జేఈగా జాయిన్ అయిన తర్వాత మనకు శాలరీ ఎంత వస్తుంది?
ఆల్మోస్ట్ మీకు ట్రైనింగ్లో ఎంత వచ్చిందో చూడండి. అక్కడంటే ట్రైనింగ్లో మీకు అకామిడేషన్ ఫ్రీగా ఇస్తారు.
అవును,
ఇక్కడ మీకు అకామిడేషన్ ఉండదు కాబట్టి మీకు హెచ్ఆర్ఏ ఇస్తారు.
House rent allowances.
Anyway house rent allowance anyway మీకు ఈ వర్క్షాప్స్ ఇవన్నీ మేజర్ XY సిటీస్లోనే ఉంటాయి.
అవునండి.
సో అక్కడ ఎంత ఉందో ఐదర్ 18% అయితే 18, 27 అయితే 27 అలా చూసి మీకు ఆ ఎక్స్ట్రా అమౌంట్ ప్లస్ కొంచెం ఒక 2000 ట్రావెలింగ్ అలవెన్స్ యాడ్ చేస్తారండి.
ఓకే
ఇవి మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ వస్తాయండి ట్రైనింగ్ శాలరీతో కలిపి.
ఓకే. ఇవన్నీ కలుపుకుంటే ఎంత రావచ్చు మీ అంచనా ప్రకారం?
అంచనా ప్రకారం ఒక 55-60 వరకు రావచ్చండి.
ఓకే, అబోవ్ 55 నుంచి 60 మధ్యలో అరౌండ్గా రావచ్చు మనం జాయిన్ అయిన ప్లేస్ను బట్టి.
రావచ్చు. జాయిన్ అయిన ప్లేస్ని బట్టి, మీరు ఉండే ఏరియాని బట్టి ఒక 55,000 అయితే రావచ్చండి.
ఓకేనండి. సో ఇనిషియల్గా మెకానికల్లో జేఈగా జాయిన్ అయితే వర్క్షాప్లో ప్రమోషన్లు ఎలా ఉంటాయి? దాని తర్వాత ప్రమోషన్ ఏముంటుంది?
జేఈగా ప్రమోషన్ అయిన వాళ్ళకి సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా ప్రమోషన్ వస్తుందండి. ఇది వర్క్షాప్లో అప్పుడు మీరు ఎక్కడైతే జాయిన్ అయ్యారో ఆ వర్క్షాప్లో ఉన్న సీనియారిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. దీనికి ఎటువంటి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మీ టర్న్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీకు ఎస్ఎస్సిగా ప్రమోట్ అయిపోతారు.
ఓకే.
సో అదేవిధంగా నేను ఈ సంవత్సరంలో సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా ప్రమోషన్ తీసుకొని ఇప్పుడు ఇదే వర్క్షాప్లో సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను నేను.
అంటే అరౌండ్ యావరేజ్గా ఎంత టైం పట్టొచ్చు అంటారు నార్మల్గా ఆన్ అన్ యావరేజ్గా చెప్పండి?
మా ఫ్రెండ్స్ లాలాగూడ వర్క్షాప్లో ఉన్నారండి. వాళ్ళకి 5 ఇయర్స్ 6 ఇయర్స్ అలా పడుతుంది.
ఓకే.
ఒక్కొక్క చోట ఒక్కొక్కటి పడుతుంది. యావరేజ్గా మీకు ఒక చెప్పాలంటే ఒక 5 ఇయర్స్ దాకా, 4 to 5 years పట్టే అవకాశం ఉందండి.
ఓకే, ఇది అయిపోయింది.
ఇంకా మీకు రిజర్వేషన్ అండ్ అన్నీ కలిసి వస్తే ఇంకా తొందరగా అయ్యే అవకాశం కూడా ఉందండి.
సో నార్మల్గా మీరు వర్క్షాప్లో ఉండే వర్క్ గురించి చెప్పారు. సో వర్క్షాప్లో గ్రూప్ డి ద్వారా హెల్పర్గా అసిస్టెంట్గా జాయిన్ అయితే సో వారికి ఎలా ఉండిద్ది వర్క్ జాబ్, వాళ్ళ హెల్పర్ జాబ్ ప్రొఫైల్ ఎలా ఉండిద్ది మీ కింద పనిచేసే హెల్పర్?
హెల్పర్ డైరెక్ట్గా ఆర్ఆర్బి నుంచి రిక్రూట్ అవుతారండి.
అవును.
రిక్రూట్ అయిన తర్వాత వాళ్ళకి కూడా సేమ్ అలాగే ఒక సెక్షన్ అలాట్ చేస్తారు. అక్కడ వాళ్ళు JE or senior section engineer అండర్లో పనిచేస్తారు. సో ఆ పర్టికులర్ సెక్షన్లో రిలేటెడ్ వర్క్ అలాట్ చేస్తే దాన్ని కంప్లీట్ చేయటం అండ్ వాళ్ళు టెక్నీషియన్స్తో కోఆపరేట్ చేసుకుంటూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ చేయాల్సిన రోల్ వాళ్ళది హెల్పర్ది ఉంటుందండి.
ఓకే.
సో
ఈ హెల్పర్ నుంచి నార్మల్గా టెక్నీషియన్కి ఎంత టైం పట్టుద్ది మన మెకానికల్ డిపార్ట్మెంట్లో?
వర్క్షాప్లో హెల్పర్ టు టెక్నీషియన్ తొందరగానే వస్తుందండి. ఎవరైతే సిన్సియర్గా ఈ స్టిల్ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తారో హెల్పర్ టు టెక్నీషియన్ చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఒక 2 to 3 ఇయర్స్లో మీరు ప్రిపేర్ అయితే 2 to 3 ఇయర్స్లోనే మీరు టెక్నీషియన్ 3గా ప్రమోషన్ తీసుకోవచ్చండి.
అంటే ఇది నార్మల్ ప్రమోషన్, సర్వీస్ ప్రకారం ఉండే ప్రమోషన్.
ఇక్కడ రెండు రకాల ప్రమోషన్స్ ఉంటాయండి హెల్పర్ నుంచి టెక్నీషియన్కి.
ఓకే.
ఒకటి ఎల్డిసిఈ, రెండోది ప్రమోషన్ కోటా అండి.
ఓకే అండి.
రెండు promotion quota based on seniority.
అవునండి.
LDCE quota అనేది మీరు 2 సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ చేస్తే చాలు, మీరు ఆటోమేటిక్గా ఆ ఎగ్జామ్ రాసి మీరు డైరెక్ట్గా టెక్నీషియన్ 3 అయిపోవచ్చండి. సో ఈ విధంగా హెల్పర్గా టెక్నీషియన్ 3గా చాలామంది వస్తుంటారు.
ఓకే అండి.
యావరేజ్గా ఒక 3 ఇయర్స్లో అట్లా 4 ఇయర్స్లో వర్క్షాప్లో అయితే తొందరగా ప్రమోషన్స్ వస్తాయి. అదే ఓపెన్ లైన్ C&W డిపోస్లో అయితే చాలా లేట్ అవుతుందండి.
ఓకేనండి. ఒక టెక్నీషియన్తో ప్రమోషన్ అయిన తర్వాత టెక్నీషియన్ నుంచి మళ్ళీ మళ్ళీ ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి? టెక్నీషియన్ తర్వాత టెక్నీషియన్ నుంచి జేఈగా అవ్వడం ఎలా?
సో ఎప్పుడైతే హెల్పర్ నుంచి టెక్నీషియన్ 3 అవుతారో, సో టెక్నీషియన్ 3 నుంచి ఆ తర్వాత ప్రమోషన్స్ వచ్చేసి టెక్నీషియన్ 2, టెక్నీషియన్ 1, సీనియర్ టెక్నీషియన్ అండి. వీటికి దేనికి మీరు ఎగ్జామ్ రాయాల్సిన అవసరం ఉండదు.
అవును.
టెక్నీషియన్ 3లో మీరు ఆటోమేటిక్గా 2 ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేస్తే then మీకు సీనియారిటీ మీ టర్న్ వచ్చేస్తే ఆటోమేటిక్గా టెక్నీషియన్ 2 అవుతారు.
ఓకే.
సేమ్ అదేవిధంగా టెక్నీషియన్ 1 అవుతారు, సీనియారిటీ బేస్ మీద సీనియర్ టెక్నీషియన్ వరకు అయిపోతారండి.
సీనియారిటీ బేస్ మీద. ఓకేనండి.
సో ఒకవేళ కనుక మీరు టెక్నీషియన్ 3 నుండి జేఈ అవ్వాలనుకుంటే Then మీకు ఎలిజిబిలిటీ వచ్చేసరికి టెక్నీషియన్ 3గా 3 ఇయర్స్ సర్వీస్ చేసి ఉండాలండి.
ఓకే. ఓకే.
దాంతోపాటుగా మీకు ఐటీఐ కానీ లేదా 10+2 సైన్స్ ఎంపీసీ ఉంటే, ఇంటర్మీడియట్ ఎంపీసీ ఉంటే ఆ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సర్వీస్ టెక్నీషియన్ 3లో చేసిన సర్వీస్ ఉంటే మీరు జేఈగా ఎల్డీసీ ఎగ్జామ్ రాయడానికి మీరు ఎలిజిబిలిటీ పొందుతారు.
అంటే ఇంటర్మీడియట్ ఎంపీసీ ఉంటే
సో మీరు ఎప్పుడైతే ప్రిపరేషన్ని సీరియస్గా తీసుకుని ప్యాషన్గా కంటిన్యూ చేస్తారో మీరు తొందరగానే జేఈ అవటానికి చాలా ఛాన్సెస్ ఉంటాయండి వర్క్షాప్లో.
అంటే నార్మల్గా మనం జేఈ కావాలంటే డైరెక్ట్గా మనం బీటెక్ డిప్లొమా మెకానికల్ చేయకపోయినా ఇలా టెక్నీషియన్ అయ్యి టెక్నీషియన్లో ఇంటర్ ఎంపీసీ ఉండి 3 years service ఉంటే జేఈగా అవ్వచ్చు మనం.
జేఈగా ఖచ్చితంగా అవ్వచ్చండి. యాక్చువల్గా రైల్వే ఎలా కన్సిడర్ చేస్తుందంటే మీరు టెక్నీషియన్ 3గా 3 years service చేశారంటే అది ఒక డిప్లొమా టైప్లో కన్సిడర్ చేస్తారండి. అందుకే మీకు దాన్నే ఒక డిప్లొమాగా కన్సిడర్ చేసి మీకు జేఈకి ఎలిజిబిలిటీ ఇస్తారండి.
ఓకేనండి. సో ప్రసాద్ గారు చెప్పండి, నార్మల్గా వర్క్షాప్కి క్యారేజ్ అండ్ సిఎన్డబ్ల్యూ ఉండిద్ది, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏముంటుందండి మీ దగ్గర వర్కింగ్కి వాళ్ళ దగ్గర వర్కింగ్కి?
సింపుల్గా చెప్పాలంటే అండి, సిఎన్డబ్ల్యూ అనేది మైనర్ మెయింటెనెన్స్ చేస్తారండి. క్యారేజ్ రిపేర్ వర్క్షాప్లో మేజర్ మెయింటెనెన్స్ చేస్తారండి. ఇక్కడ క్యారేజ్ వర్క్షాప్లో చెప్పాను కదండి ఇంతకుముందు చెప్పినట్టు 18 మంత్స్కి ఒకసారి కోచ్ వచ్చి రెడీ అయ్యి వెళ్ళిందంటే మళ్ళీ 18 మంత్స్ వరకు వర్క్షాప్లోకి రావాల్సిన అవసరం ఉండదండి.
ఓకే,
మిగతా ఈలోపు డైలీ మెయింటెనెన్స్ ఉంటుంది ప్రతి ట్రైన్కి, అలానే మంత్లీ మెయింటెనెన్స్, అలానే 9 మంత్స్ మెయింటెనెన్స్ ఉంటుందండి. ఈ మైనర్ మెయింటెనెన్స్ మొత్తము సిఎన్డబ్ల్యూ డిపోస్ వాళ్ళు అక్కడ ఉండే ఎస్ఎస్సి, జేఈ, టెక్నీషియన్స్, హెల్పర్స్ వాళ్ళు అటెండ్ చేస్తారండి.
అంటే మేజర్ మెయింటెనెన్స్ మీరు చేస్తారు, periodical maintenance.
Yes.
So minor maintenance అంటే ఒక ట్రిప్పులు వచ్చిన మెయింటెనెన్స్ లేకపోతే చిన్న చిన్న మెయింటెనెన్స్ అన్ని క్యారేజ్ అండ్ వ్యాగన్స్.
మెయింటెనెన్స్ వచ్చిన వేగంలో చేస్తారండి.
ఓకేనండి, రెండింటికి క్లారిఫికేషన్ అర్థమైంది.
ఓకే.